lowbp అని ఎప్పుడు అంటామంటే, మీ కనుక పైన బ్లడ్ ప్రెషర్ రీడింగ్ 90 కన్నా తక్కువ ఉన్నా, కింద రీడింగ్ 60 కన్నా తక్కువ ఉన్నా దాన్ని lowbp అంటామండి. చాలా కామన్ కారణం ఏంటంటే వైరస్ ఇన్ఫెక్షన్ అండి. మీకైనా తీవ్రమైన వైరస్ ఇన్ఫెక్షన్ వస్తే సెప్సిస్లో పెట్టేస్తుంది. సెప్సిస్లోకి వెళ్ళిపోతే మీకు బీపీ డౌన్ అయిపోయి lowbp వచ్చేస్తుంది. నెక్స్ట్ కారణం ఏంటంటే మీకు డిహైడ్రేట్ అయిపోతే, మీకు కనుక వాంతులు మోషన్లు ఎక్కువైపోతే మీకు lowbp వచ్చేస్తుంది. మీకు ఏమైనా గుండె జబ్బులు ఉన్నా, మీకు ఏమైనా హార్మోన్ సంబంధించిన జబ్బులు ఉన్నా, ఎడ్రినల్ ఇన్సఫిషియన్సీ, థైరాయిడ్ ఉన్నా, లో బ్లడ్ షుగర్ ఉన్నా కూడా lowbp వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా దెబ్బ తగిలి రక్తం కోల్పోయినా, లేదా లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోయినా కూడా lowbp వస్తుందండి. అయితే lowbp లక్షణాలు ఏంటి? మీకు తల తిరగటం, కళ్ళు తిరిగి పడిపోయినట్టు ఉండటం, కళ్ళు మసగ్గా ఉండటం, నీరసంగా ఉండటం, వికారం. అయితే లో బీపీకి ఏం టెస్టులు చేస్తాం? మీ బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తామండి, మీ రక్తం ఎంత ఉందో చూస్తాం, థైరాయిడ్ ఉందో చెక్ చేస్తాం, మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ చెక్ చేస్తామండి, రక్తంలో ఇన్ఫెక్షన్ ఉందని చూస్తాం, ఏమైనా వైరస్ ఇన్ఫెక్షన్, సెప్సిస్ అని ఉందని చూస్తాం, ఈసీజీ చూస్తాం. అయితే lowbpకి వైద్యం ఏంటి? ఉప్పు ఎక్కువ తీసుకోవాలి, మీరు హైడ్రేషన్ పెంచాలి, lowbp వచ్చిన కారణాన్ని కనిపెట్టి దాన్ని ట్రీట్ చేయాలండి. మీకు కనుక వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి సెప్సిస్ వచ్చి lowbp వస్తే దాన్ని ట్రీట్ చేస్తే lowbp correct అయిపోతుంది. సో మనం దానికి కారణం కనిపెట్టి ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే మీ lowbp set అయిపోతుంది. అయితే ఈ lowbp వస్తే మీరు ఇంట్లో న్యాచురల్ హోమ్ రెమెడీస్ ఏం చేయొచ్చు? మీరు వాటర్, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగండి. ఒకేసారి ఎక్కువ ఫుడ్ తినకూడదు. ఎక్కువ ఫుడ్ తింటే బీపీ ఇంకా డౌన్ అయిపోద్దండి. సో మీరు ఏంటంటే ఫ్రీక్వెంట్గా చిన్న చిన్న మీల్స్ తినండి, ఉప్పు ఎక్కువ తినండి, కాఫీ టీ తాగండి. కాఫీ టీ తాగితే బ్లడ్ ప్రెషర్ పెరుగుద్దండి. మీరు కనుక అల్లం టీ తాగుతారండి, మీ lowbp problem చాలా బాగా కరెక్ట్ అయిపోద్దండి.